ప్రకృతి నియమాలకి విరుద్ధమైనటువంటి చర్య. సూర్యుడు సూర్యుడుగానే వెలగాలి. సూర్యుణ్ణి కూడా పట్టుకోగలిగిన శక్తిమంతుడు ఎవడైనా సృష్టిలో ఉన్నా ఆ ప్రయత్నం చేయకూడదు. భారతీయ తత్వం అంటే అది. మన దగ్గర శాస్త్రీయ విజ్ఞానం తక్కువగా అభివృద్ధి చెందుతుంది పూర్వం నుంచి కూడా. తత్వజ్ఞానం బాగా అభివృద్ధి చెందుతుంది. ఆధ్యాత్మికత విషయంలో ప్రపంచంలోనే భారతదేశానిది ప్రప్రథమ స్థానం. వైజ్ఞానికత విషయంలో మన పిల్లల పుస్తకాలు ఏవి చూసినా, ఎంత చిన్న వస్తువును కనిపెట్టినా ఎంత పెద్ద వస్తువును కనిపెట్టినా విదేశీయుల పేర్లే కనపడతాయి, భారతీయుల పేర్లు కనపడవు. కారణం ఏమిటి? ఇంతటి తపోవిజ్ఞానం కలిగిన వాళ్ళు ఈ మాత్రం దువ్వెన్నా అద్దము కనిపెట్టలేరా ఇక్కడ? ఈ పాటికి అన్నిటికీ వాళ్ళ పేర్లు ఉండాలా ఇక్కడ? ఈ వర్ణచక్రం కనిపెట్టడానికి, లేదా for every action there is an equal and immediate reaction అని న్యూటన్ గారి థరుల్లా కనిపెట్టడానికి ఈ మాత్రం తెలివితేటలు ఇక్కడ ఋషులకు లేవా? ఆకాశాన్ని, అంతరిక్షాన్ని, సూర్యగ్రహణాలని, తిథులని అన్నింటినీ క్షణాలు కాదు, క్షణంలో వెయ్యో వంతు కూడా కేవలం వేళ్ల మీద లెక్క పెట్టగలిగినటువంటి జాతి కదా. ఆ జాతి భౌతిక అవసరాలకు సంబంధించిన వస్తువులు కనిపెట్టలేదా అండి అజ్ఞానం. కానీ మన ఋషుల యొక్క ఆలోచన విధానం ఎలా ఉండిందంటే, భౌతికత ప్రధానం కాదు, భౌతికమైన పురోగతి పెరిగిన కొద్దీ మనిషికి నైతికమైన పురోగతి అడుగంటిపోతుంది. ఇది ఇప్పటికీ మనకి ప్రత్యక్షమైన విషయం. అది ఆస్తులు బాగా పెరిగాయి, అంతస్తులు బాగా పెరిగాయి అంటే దురహంకారాలు పెరుగుతాయి, ఆత్మజ్ఞానం నశిస్తుంది. అంచేత భౌతిక పురోగతికి నైతిక పురోగతికి మధ్యలో అభిలషణీయమైన సమతుల్యాన్ని సాధించగలిగినప్పుడే వ్యక్తికి శాంతి, జాతికి అభ్యుదయము లభిస్తాయని చెబుతాడు వివేకానందుడు తన సూక్తుల్లో. మనందరము ఇది గుర్తుపెట్టుకోవాలి. భౌతిక పురోగతి అంటే డబ్బు సంపాదించడం, వృత్తి, వ్యవసాయం, వ్యాపారం, ఉద్యోగం, ఏదైనా దేని ద్వారానే. తద్వారా ఏవో ఇళ్ళు వాకిళ్ళు కొనుక్కోవడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం, పిల్లల్ని గండం, వస్తువులన్నీ కొనుక్కోవడం, మనం అనుభవించడం, వాళ్ళకి ఇవ్వడం, ఇవన్నీ ఇదంతా భౌతిక పురోగతి. ఇదంతా దేనికి అని మనిషి ప్రశ్నించుకోవాలి. నువ్వు వేదం చదివావు దేనికి, ఉపనిషత్తులు చదివావు దేనికి, బీటెక్ చదివావు దేనికి, ఎంటెక్ చదివావు దేనికి, ఏమీ చదవలేదు దేనికి? ప్రతిదానికి దేనికి అనే ప్రశ్న ఉండాలి. మనం ఆ దేనికనే ప్రశ్న లేకుండానే ముందుకెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకంటే నలుగురు సంపాదిస్తున్నారు, మనము సంపాదించాలి. నలుగురు చదువుకుంటున్నారు, మనము చదువు. నలుగురు పెళ్లి చేసుకున్నారు, మనము చేసుకోవాలి. నలుగురు ఏడుస్తున్నారు, మనమే ఏడవాలి, అంతే.
మన దృష్టి ఎంతసేపు గతానగతికో లోకః నలోక పారమార్థిక అన్నట్టే ఉంటుంది. లోకం ఎప్పుడు గతానుగతికం. 10 మంది ఏ దారిలో నడుస్తున్నారో ఆ దారిలో నడుస్తుంది. కానీ నా లోక పారమార్థిక, ఇందులో పరమార్థం ఏమిటని ఆలోచించేవాళ్ళు నూటికొక్కళ్ళు కాదు, 1000కొక్కళ్ళు ఉంటారు. మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే. భగవద్గీతలో పరమాత్మ చెబుతాడు, ఆత్మజ్ఞానం కోసం ఎవడు ప్రయత్నిస్తాడయా, ఎవడికి నువ్వు దొరుకుతావు అంటే కృష్ణుడు అంటాడు, మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః అంటాడు. ఒక 1000 మంది మనుషులు ఉంటే అందులో ఒకడు ప్రయత్నిస్తాడయ్యా నా కోసం, సహస్రేషు అన్నాడు. 1000 కూడా కాదు, కొన్ని వేల మంది మనుషులు ఉంటే అందులో ఒక్కడు ప్రయత్నిస్తాడు భగవత్తత్వం తెలుసుకోవాలని. అలా ప్రయత్నించేటువంటి కొన్ని వేల మందిలో ఒక్కడికి నేను దొరుకుతానో లేదో కష్టం అన్నాడు. 16,000 మందికి దొరకలేదు, ఈయన మనకు దొరుకుతాడు ఇక్కడ. వాళ్ళు భర్త అని వాళ్ళు అనుకున్నారంతే, ఈయన ఎవరిని అందులో భార్య అనుకోలేదు. వాళ్ళందరూ ఆధార్ కార్డుల మీద మీ ఆయన ఎవరంటే కృష్ణుడు అని రాయించారు. ఈయన ఆధార్ కార్డు మీద కృష్ణుడు అంటే ఇంకేముండదు అక్కడ. అమ్మా నాన్న పేరు కూడా ఉండదు, ఎందుకంటే నాకు అమ్మా నాన్న ఏమిటంటాడు ఆయన, స్వయంభువయ్య. స్వయంభూశంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనక అనాది నిధనోధాత విధాత ధాతురుత్తమక. స్వయంభువైనటువంటి విష్ణువుకి ఏ అవతారంలో మాత్రం తల్లిదండ్రులు ఉన్నారంటే అదేదో ఓ కథ కోసం ఉంటారు, కానీ నిజంగా ఎలా ఉంటారండి? శివుడికి విష్ణువుకి తల్లిదండ్రులు ఉండరు, వాళ్ళు స్వయంభువులు. మిగిలిన దేవతలకి తల్లిదండ్రులు ఉంటారు, శివుడికి విష్ణువుకి తల్లిదండ్రులు ఉండరు. అందుకని వాళ్ళు ఆ అవతారాలు ఆ పద్ధతిలో ఉంటాయి అలాగా. అందుకని ఇంతటి విజ్ఞానం కలిగిన వాళ్ళు, ఎందుకంటే భౌతిక పురోగతి పెరిగింది అంటే నైతిక పురోగతి ఆగిపోతుంది. అది ఋషులకు తెలుసు కాబట్టి వాళ్ళు సంసారాలు అరణ్యాల్లో పెట్టుకున్నారు, బళ్ళారి సెంటర్లో పెట్టలేదు. మంచి సైటు పెరిగింది, రేటు పెరిగింది అని. బళ్ళారి సెంటర్లో ఏదైనా జంక్షన్లో కూర్చుని మీరు జపం చేద్దామని చూడండి, ఏం చేస్తారు? లారీ సౌండు, బస్సు సౌండు, అన్ని సౌండ్లును. అందుకని అరణ్యాల్లో పెట్టారు. అరణ్యాల్లో ఉన్న ఋషులు ఎవరు? బ్రహ్మచారులు కాదండి, సన్యాసులు కాదండి, సంసారులు. వశిష్ఠునికి సంసారం ఉంది, విశ్వామిత్రుడికి ఉంది. కశ్యప, అత్రి, జమదగ్ని, భరద్వాజ, గౌతమ, వశిష్ఠ, విశ్వామిత్రులు సప్తఋషులు అంటారు. ఏడుగురికి సంసారాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఆ సంసారాలు ఎలా చేశారు అంటే మనం తాపత్రయపడినట్టు వాళ్ళు పళ్ళ. ఆ అడవిలో ఏం దొరికితే తిన్నారు. ఈ ఋషులు ఎవరింట్లోనూ గ్యాస్ పొయ్యి కాదు, కట్టెల పొయ్యి కూడా లేదు, వండడం అనే ప్రశ్న లేదు, దొరికింది తినడమే. శిష్యులకి వేదాలు శాస్త్రాలు చెప్పేవారు. వాళ్ళు అరణ్యాల లోతుల్లోకి వెళ్ళి రాలిన పళ్ళు పట్టుకొచ్చేవారు. పళ్ళు రాలకొడితే పళ్ళు రాలిపోతాయి, అనుమానం లేదు. ఆ రోజుల్లో అంతే, పళ్ళు రాలకొడితే పళ్ళు రాలిపోతాయి. రాలిన పళ్ళు తెచ్చుకోవాలి.
రాలిన పళ్ళు దొరుకుతాయంటే దొరుకుతాయి. లోపలికి వెళ్ళు, అరణ్యానికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, పాము కరుస్తుంది, కరవని ఉంటే ఉంటాం, పోతే పోతాం. అలాగే మధ్యాహ్నానికి ఏదో 10 పళ్ళు పట్టుకొచ్చేవారు. అవే గురువు గురుపత్ని శిష్యులు తినేవారు, అంతే లెక్క. అంతేగాని ఇంట్లో వంట పెట్టలా. వంట పెడితే చాలా వస్తాయి. ఉప్పు అంటాడు, కారం అంటాడు, చేదంటాడు, పులుపు అంటాడు, ఉగాది పచ్చడి అంటాడు, నానా గొడవ చేస్తాడు. ఇక్కడ ఈ వంటకే సరిపోతుంది జీవితం అంతా. మనకు తెలుసుగా మొత్తం ఆడాళ్ళ జీవితంలో పొద్దున్న 3 గంటలు, రాత్రి 3 గంటలు వంటే, ఇదే పెద్ద పెంట. ఇక ఏది పుస్తకం తీయడానికి ఉండదు, సూత్రం చదవడానికి ఉండదు, ఏం మాట్లాడడానికి ఉండదు. అందుకే మన పురాణాల్లో కూడా చాలా తేలిగ్గా కొంతమంది చెప్పేస్తారు ఒక మాట, దయచేసి నమ్మకండి, నేను మహిళల కోసం చెబుతున్నా. మీరు ఇంట్లో ఉండి వంట చేస్తే చాలు, భర్తను చూసుకుంటే చాలు, మీకు మోక్షం కుదరదమ్మా. అటువంటి కన్సెషన్లు ఏం లేవు. నువ్వు పొందే జ్ఞానం నువ్వు పొందాల్సిందే. నువ్వు వంట చేస్తావో పెంట చేస్తావో మాకు అనవసరం. కేవలం కుటుంబాన్ని చూసుకున్నంత మాత్రాన కొందరికి మోక్షాలు ఉండవు. కుటుంబం అంటే ఏమిటో తెలుసుకోవడమే మోక్షం అన్నారు. నువ్వు చూసుకోవడం నీ పని ఏదో నువ్వు ఆ పని మగాడు కూడా చేయాలి, ఆడదొక్కతే కాదు ఇక్కడ. ఇవన్నీ ఎందుకోసం చెప్పేస్తారంటే మగాళ్ళకి సౌకర్యం కోసం. శుభ్రంగా వీళ్ళు ఇంట్లో పట్టు ఉంటారు, వాళ్ళు బయట రాజకీయాలు చేసుకోవచ్చు. అది కుదరదండి. ఆధ్యాత్మిక వ్యవస్థలో అటువంటి మినహాయింపులు ఆడ మగ సతంతు వితంతు కూర్చుని చెల్త అటువంటివి ఏమి ఉండవు అసలు. ఏ ఒక్క వ్యక్తి అయినా సరే పొందవలసిన జ్ఞానం పొందవలసిందే. నువ్వు గృహస్థాశ్రమంలో ఉండి కూడా పొందొచ్చు, సన్యాసం పుచ్చుకోవాల్సిన పనే లేదు. స్త్రీ అయి కూడా పొందొచ్చు, పురుషుడు అవ్వాల్సిన అవసరమే లేదు. సమాజంలో సహజంగానే కొన్ని అవకాశాలు స్త్రీల కంటే పురుషులకి, ఆ పురుషుల్లో కూడా కొన్ని వర్గాల వారికి ఉంటాయి. అది సమాజ పరిణామం, అది దానికి ఎవరేం చేస్తారు, కానీ ఎవరైనా పొందవచ్చు. అందుకే మన ఋషులు భౌతిక పురోగతికి ప్రాధాన్యం ఇయ్యలేదు. ఏదో తిండి బట్ట వసతి రోటీ కపడా మకాన్ అంతే. ఓ గుడిసె ఉంది, తినడానికి పళ్ళు ఉన్నాయి, కట్టుకుందుకు నారచీరలు ఉన్నాయి, బట్టలు, ఇంకేం కావాలి, సరిపెట్టేశారు. అందువల్ల వాళ్ళు అధ్యాత్మ జ్ఞానానికి ప్రాధాన్యం ఇచ్చారు కానీ ఆధునికమైన భౌతిక విజ్ఞానానికి ప్రాధాన్యం ఇయ్యల. ఇచ్చి ఉంటే ఈవేళ మనం ఏవైతే వస్తువులు అనేక రకాలుగా అనుభవిస్తూ ఉన్నామో అవన్నీ మన వాళ్లే కనిపెట్టేవాళ్ళు, మన వాళ్ళకే ఇచ్చేవాళ్ళు. కానీ అప్పుడు ఏం జరిగేది? భారతదేశం వైజ్ఞానికంగా ముందుండేదేమో ఇవాళ అమెరికా లాగా, రష్యా లాగా, కానీ ఆధ్యాత్మికంగా మాత్రం పూర్తిగా వెనకబడి ఉండేది. ఇవాళ అమెరికా అన్ని దేశాల కంటే వైజ్ఞానికంగా ముందు ఉండొచ్చు, అగ్రరాజ్యం ఉండొచ్చు, కానీ జరుగుతున్న భాగవతం ఏమిటమ్మా? ప్రపంచం మొత్తం మీద ఆత్మహత్యలకి పేరు మోసిన దేశం అమెరికాయే. అంతేకాదు హత్యలు కూడా పేరు మోసిన దేశం అమెరికాయే. అంతేకాదు అమాయకుల్ని కాల్చి చంపడానికి పేరు మోసిన దేశం కూడా అమెరికాయే. ఆలోచించండి, ఎందుకు ఈ భౌతికత, ఎందుకు ఈ విజ్ఞానం పనిలేక? మనకు విజ్ఞానం అంటే చంపడం, చచ్చిపోవడమునా? రోజుకొక భారతీయ విద్యార్థి చనిపోతున్నాడమ్మా అమెరికాలో. అందులో సగం మంది తెలుగు వాళ్లే ఉన్నారు, గమనించండి. పత్రికల్లో వస్తున్న వారులే, నేనేం కొత్తగా చెప్పట్లేదు ఇక్కడ. రోజుకొక భారతీయ విద్యార్థి ఓ రోజు కనిపించకుండా పోతాడు, రెండో రోజు శవమే తేల్తాడు స్విమ్మింగ్ పూల్లో మనవాడే. మనం తేలిగ్గా పిల్లల్ని పంపించేస్తున్నాం అమెరికాకి, ఆస్ట్రేలియాకి, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని. ఇంకా మళ్ళీ రారు ఇంకా. ఎందుకంటే అక్కడ అసూయలు బయలుదేరాయి, మన అవకాశాలు వీళ్ళు కొట్టేస్తున్నారు ఇక్కడ, విదేశీయులను ఇక్కడికి రావడానికి వీలు లేదని అసూయలు బయలుదేరాయి అక్కడ. సహజం అది. మన ఉద్యోగాలు ఇంకోళ్ళు పట్టుకుపోతే మనకు అనిపించదా?
మరి ఏమైంది భౌతిక విజ్ఞానం? రష్యా చాలా అందరికంటే ముందు యూరీ గగారిన్ అంతరిక్ష యాత్ర చేసిన వాడు రష్యా వాడు. అందరికంటే ముందు చంద్రమండలంలో కాలు పెట్టినవాడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అమెరికా వాడు. మైకేల్ ఆండ్రిలో అమెరికా వాడు. ఏం చేశారు వీళ్ళంతా? ఇప్పుడు రష్యా ఏం చేస్తుంది? ఒక్క ఉక్రెయిన్ గెలవడానికి 3 ఏళ్ళు అయింది, ఉప్పు కారం లేదు ఇప్పటికే. 3 ఏళ్ళు లేదు. ఉక్రెయిన్ అంటే ఉడత, చిన్న పిట్ట. ఇప్పటికింకా గెలుపు ఓటమి తేలలేదండి ఇక్కడ. ఏమిటి మీరు సాధించిన భౌతిక ప్రగతి? ఓ చిన్న దేశాన్ని మింగేయడమా? దానికి కూడా 3 ఏళ్ళ. ఖరదూషణాదులు 14,000 మంది వస్తే రామచంద్రమూర్తి అరగంటలో కొట్టి పంపేశాడు మొత్తం. ఎవడి శవాలు వాటికి డోర్ డెలివరీ చేసేసాడు. 14,000 మందిని అరగంటలో, లక్ష్మణుడు లేకుండా. లక్ష్మణుని సీతాదేవి కాపలాగా ఉండమన్నాడు, గుహలో పెట్టావిడిని అక్కడ ఉండమని చెప్పాడు. అక్కడ జోలికి రాకుండా చూసుకో, అది చాలా ముఖ్యం అన్నాడు. ఈ 14,000 సంగతి ఈయన చూశాడు. అరగంట 31వ నిమిషం అనేది తెలియదు. అందుకే.